కోవూరు మండల కేంద్రంలోని తాలూకా ఆఫీస్ ప్రాంగణం నందు నియోజకవర్గ మహిళలతో శ్రీశక్తి విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితో కలిసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే, ఎంపీకి మహిళలు ఘనస్వాగతం పలికారు. ముందుగా దీప ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఎన్నికల ముందు సూపర్ 6లో ఇచ్చిన హామీలన్నింటినీ చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారని అన్నారు. ముఖ్యంగా మహిళలకు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ కార్యక్రమాన్ని తీసుకురావడం సంతోషంగా ఉందని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, సూపర్ 6 ఎక్కువగా లబ్ధి పొందింది మహిళలేనని, మహిళలకు ఉచిత గ్యాస్, డ్వాక్రా, స్త్రీశక్తి, ఉచిత బస్సు లాంటి పథకాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేశారని తెలిపారు. ప్రతి మహిళ ఓ శక్తిలాగా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలని కోరారు. ప్రతి ఒక్కరూ P4 కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరారు. అనంతరం మహిళలను ఎంపీ, ఎమ్మెల్యే చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చిన్నారుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. డిఎస్సిలో 4 ఉద్యోగాలు సాధించిన అలగానిపాడుకు చెందిన దాసరి లక్ష్మి అనే మహిళను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని మహిళామణులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
మంది లేడీస్ ఉండిపోతారు, ఇంట్లో నుండి బయటికి రావడానికి భయపడతారు. కానీ ఈవిడ మాత్రం డిఎస్సిలో 4 జాబ్స్ అండి. ఒక్కసారి మీరందరూ కూడా మీ రెండు చేతుల పైకి గట్టిగా క్లాప్ ఎవ్రీవన్.
మీరు ఈ పాటకు రెడీ అయితే అన్న మీరు వచ్చేయండి. దయచేసి ముందుకు రండి. మీరు రండి.
దానిలో.
ముఖ్యమంత్రులు చెప్పారో ఆ కార్యక్రమంలో దాదాపు 90% పూర్తి చేస్తున్నారు. ఆ 10% కూడా మీ అందరికీ తెలుసు ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రము. పోయిన ప్రభుత్వం చేసిపోయిన ఆర్థిక ఇబ్బందులు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆ చెప్పిన సూపర్ 6 ఖచ్చితంగా చేయగలుగుతున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందుకు పోతున్నారు. ఈరోజు మహిళలకి ఉచితంగా బస్సు.
ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి అది కూడా ఒక శక్తే. ఈరోజు మీ ముందుంది ఎప్పుడు కూడా కోవూరికి ఏం చేయాలా, మహిళలకి ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేస్తే మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము అని ఎప్పుడు కూడా మనసులో ఆ స్త్రీల మీద ఉండే ప్రేమ కానీ అభిమానం కానీ మీ అందరూ ముందుండే మీ ఎమ్మెల్యే ప్రతిరోజు కూడా ఆలోచన ఎప్పుడు కూడా స్త్రీలకు ఏం చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది కూడా మన ముఖ్యమంత్రులు ఈ టికెట్ ఇవ్వడం, ఒక స్త్రీకి ఇవ్వడం, మంచి స్త్రీకి ఈ శక్తి అనేది ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరూ పుణ్యాన ఆమె ఎమ్మెల్యేగా నేను ఎంపీగా గెలవడం కూడా మీరందరూ గెలిపించిన మా ఇద్దరికి కూడా మీ అందరికి మళ్ళీ కూడా ఒకసారి ధన్యవాదాలు. మిగతాది కూడా ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు నేను రావడం, మీ అందరినీ చూసి, మహిళలందరినీ చూసి చాలా సంతోషం. మా సైడ్ నుంచి ఎంఎస్ఎంఈ ఎవరికైనా ఎంఎస్ఎంఈ చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలంటే ఒక ఎంపీగా నా సైడ్ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేసేదానికి సిద్ధం. మీకు ఉపాధి కల్పించేదానికి ఎంఎస్ఎంఈస్ ఈరోజు రాష్ట్రంలోనే కానీ దేశంలోనే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి నా సైడ్ నుంచి నా వంతు ఎటువంటి సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధం. సో ధన్యవాదాలు మీ అందరికీ ఇక్కడికి వచ్చిన దానికి నమస్కారం. కానీ మూలాన దాదాపు 4 కోట్లు గవర్నమెంట్కి ఖర్చు, కానీ ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట ప్రకారం దాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. అట్లే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం అనేది 13,000 వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ 1వ తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా 4,000. 4,000 అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో 4,000 అనేది దాదాపు మీరు ఇంతకుముందు గవర్నమెంట్లో చూస్తే ప్రతి సంవత్సరం 250 లెక్కన అది 3,000 తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ 4000 అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే 1వ తేదీ ప్రతి ఇంటికి కూడా 4000 అనేది చేరుతుంది. 3 సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పని అది ఒకటి.
ఎవరైనా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలకి చేయూతనిచ్చి వాళ్ళకి అండగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం నిలబడబోతుంది. ఇది ఒక మహోత్తర కార్యక్రమం. ఆయన ఏదైతే తలపెట్టారో నిజంగా కూడా ఈరోజు నేను ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఇంతకు ముందే చెప్తున్నాను. అక్కడ ఉన్న సచివాలయం సిబ్బంది, స్థానిక నాయకులు కలిసి ఆ ఊర్లో తిరిగి, ఆ కాలనీస్ లో తిరిగి, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 138 హ్యామ్లెట్స్ ఉన్నాయి, ఎస్టీ ఎస్సీ బీసీ కాలనీలు ఉన్నాయి. ఈ కాలనీల్లో అధికారులు, నాయకులు కలిసి తిరిగి ఏ ఇంట్లో ఏ కష్టం ఉందో తెలుసుకోవాలని, ఆ కష్టాన్ని మనం నిర్మూలించగలగాలని మేము ముందు నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు అందరికి అన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇల్లు లేని ఇక్కడ ఎంతో మంది ఇల్లు లేదు అని చెప్పి అడిగిన మహిళలు ఉన్నారు. దాని మీద ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ప్రతి ఒక్కరికి తెలుగుదేశం ప్రభుత్వం లక్ష్యమే కూడు గుడ్డ ఇల్లు. తప్పకుండా పేదలకందరికీ ఇళ్ల స్థలాలైతేనేమి, ఇల్లు అయితేనేమి రాబోయే రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఈరోజు ఆగస్ట్ 15 మన పెద్దన్నైన చంద్రబాబు నాయుడు గారు మనకి ఉచిత బస్ సర్వీస్ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు ఎదురు చూసాం. మనం స్వాతంత్ర దినోత్సవం రోజున మొన్న ప్రారంభించుకున్నాం. ఈ బస్సు వల్ల నాకు తెలిసి మీ అందరూ ఎంతో లబ్ధి పొందుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా కూడా మీరు వెళ్ళి ఉచితంగా బస్సులో ప్రయాణించి వెనకకి రావచ్చు. కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు, మీ వాళ్ళు చెప్పిన నమూనా పత్రాలు మాత్రం ఉంటే చాలు. దీనివల్ల ప్రతి మహిళ కూడా దాంట్లో మిగిలిన డబ్బుల్ని ఆదా చేసుకొని తన కుటుంబ ఖర్చులకి మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా 11,000 ఆర్టీసీ బస్సులు ఇక్కడ మనకి NELLORE జిల్లాలో ఉంటే అందులో 8,000 చిల్లర బస్సుల్ని మనకి ఉచిత బస్సులుగా ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. దానివల్ల మనం రాబోయే రోజుల్లో ఇప్పుడే ఇది మొదలై ఇంకా 10 రోజులు కూడా కాలేదు. రాబోయే రోజుల్లో దీనివల్ల మనం ఎంత లబ్ధి పొందుతామో మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దానివల్ల మన కుటుంబ ఖర్చులకి పొదుపు చేసిన డబ్బులన్నీ మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పథకాలు ఎన్నో మనకి చెప్పిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా కూడా నేను పేద ప్రజలకి అండగా ఉండాలి, వాళ్ళకి మాటిచ్చాను. ఇది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ముఖ్యంగా ఈ సూపర్ 6 లో అన్నిటికన్నా ఎక్కువగా లబ్ధి పొందింది మన మహిళలమే. ఇందులో 3-4 పథకాలు మనకే వర్తిస్తాయి. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు P4 కింద రాబోయే రోజుల్లో ఎవరైతే ఏ గ్రామంలో అయితే పేదరికం అనేది ఉందో ఆ కుటుంబాన్ని దత్తత తీసుకొని డబ్బులున్న వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి చేయూతనివ్వాలి అని చెప్పడం జరిగింది. మంది ముందుకు రావడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ ఆల్రెడీ దత్తత తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా ఏమి లేకపోయినా ఎవరో ఒకరు సాయం తీసుకొని అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ ఇక్కడున్న ప్రతి స్త్రీ ఒక శక్తి అయి, ఇది ఎవరో వచ్చి చేసేది కాదు, మనకి మనమే చేసుకోవాలి, మన రాతలు మనమే రాసుకోవాలి. మీ కాలనీలో 10 మంది ఉంటే మీరు బాగుంటే ఆ 10 మందికి ఏం కావాలో మనం గాన తెలుసుకొని వాళ్ళకు ఒక రేషన్ కార్డు కావాలనుకోండి, వాళ్ళు తెచ్చుకోలేరు, మీరు సాయం చేయండి. లేదు వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళు ఎన్రోల్ చేసుకోలేరు, మీకు చదవచ్చు కాబట్టి మీరు సాయం చేయండి. ఇవన్నీ మార్గదర్శకంగా వాళ్ళకి ముందుకు నడిపిస్తూ మిగతా వాళ్ళకి కూడా మనకు ఉన్నదాన్ని 10 మందికి పంచుకోవడం మనకి తెలివి ఉంది, దాన్ని పంచండి. మీరు ఇక్కడ మీ అందరికీ మీలోకి వచ్చి మీలో ఒకదానిగా కలిసి మీతో కలిసి తిరిగి మేము ఎలక్షన్లో గెలిస్తే మీకు సూపర్ 6 పథకాలన్నీ మీకు ఇస్తాము అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు
చూడన్నా, దాంట్లోనా కనబడుతుందేమో చూడు.
మనం సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి ఏది మీ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ అన్ని ఒకసారి చూపించండి. సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమానికి స్త్రీ శక్తి అని ఆఖరాన మనం ఆగస్ట్ 15వ తేదీ మనకి స్త్రీలకందరికీ ఒక శక్తిని ప్రసాదించిన మన పెద్దన్న, మన కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మహిళలకందరికీ ఇది మన కార్యక్రమం, ఇది స్త్రీ శక్తి కార్యక్రమం, మహిళా కార్యక్రమం అని గుర్తెరిగి ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీదున్న వివిధ రకాల ప్రజా ప్రతినిధులకి, సర్పంచ్లకైతేనేమి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నారీమణులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొంచెం ఏం దించన్నా, మళ్ళీ సైడ్ నీ కర్ర అట్టైనా కొంచెం అట్టైనా పెట్టుకో కర్ర. పెట్టుకోండి, అర్థం నిలబడిపోతా ఉంది కదా,
ఈరోజు మనం ఇలా మీకు అందరికీ నమ్మకం వచ్చింది కదా, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అని దించేయండి, ఇవి చాలు.
కర్ర ఒకటి అడ్డం వస్తుంది. ఎందుకు రాదు మీకు మధ్య చేయబోదు.
మనకి మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళా సంక్షేమం అని, మహిళల కోసం ఉన్న ప్రభుత్వం అని. ఒకటా రెండా ఎన్నన్ని 83వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ప్రభుత్వం మహిళల పక్షపాత ప్రభుత్వం అని మీకందరికీ తెలుసు. ఆ రోజే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పెద్ద ఆయన మన నందమూరి తారక రామారావు గారు మన పార్టీ స్థాపకులు. అదేవిధంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళలు కూడా చదవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఎప్పుడో 40 సంవత్సరాల క్రితమే శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారి అండతో ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ముందుకు తీసుకొస్తున్నారు. దానికి తోడు మన లోకేష్ బాబు గారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనల నుంచి పుట్టుకు వచ్చిన పథకమే స్త్రీ శక్తి. ఈరోజు మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని ఆశ అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా 1వ తేదీ కల్లా అవాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సేవల్లో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రాకుండా ఆగిపోయి ఉంటే నిన్ననే యువ నాయకులు లోకేష్ బాబు గారు వాళ్ళకు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరిచేసి వాళ్ళకు కూడా అకౌంట్లలో డబ్బులు వేయబోతున్నారు. అదేవిధంగా డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. గత రబీ సీజన్ లో రైతులకు అండగా నిలిచిన మన ప్రభుత్వం టైంకి మనం ధాన్యం కొనుగోలు చేసి 24 గంటల లోపల అమాలీలతో సహా, అమాలీలకు రావాల్సిన డబ్బులతో సహా మొత్తం అందరి అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మెగా డిఎస్సిలో ఎంతో మంది 16,000 మంది ఉద్యోగస్తులు ముందుకు రావడం జరిగింది. అందులో ఇక్కడ కూడా ఉన్నారనుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఒక మహిళ విడవలూరు మండలం నుంచి 4 జాబ్లో ఆమె మెగా డిఎస్సిలో రావడం ఈ మన మహిళా శక్తి ఇది అని చెప్పి నిరూపించిన ఆమెకి ఇప్పుడు మనం.